సమసమాజ స్థాపనలో జగజ్యోతి బసవేశ్వరుని మార్గదర్శకుడని తాండూర్ బార్ అసోసియేషన్ ప్రతినిధులు అన్నారు. శుక్రవారం తాండూర్ కోర్టు ఆవరణలో న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో బసవేశ్వరుడి జయంతిని జరుపుకున్నారు. అసోసియేషన్ కార్యాలయంలో బసవేశ్వర చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూజలు చేశారు. బసవేశ్వరునికి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమసమాజ స్థాపనకు కృషి చేసిన బసవేశ్వరుణ్ణి ఆయన సాధనకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు పినమోని శ్రీనివాస్, కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, సీనియర్ న్యాయవాదులు బాలి శివకుమార్, భవనప్ప, బొమ్మనిల్లి ప్రభాకర్, డి నరసింహరావు, గన్పూర్ శ్రావణ్ కుమార్, ఎడ్రామి విశ్వనాథ్, ఏజీపీ రవీందర్ రెడ్డి, న్యాయవాదులు వి రవికుమార్, వెంకటేష్ గౌడ్, నర్సప్ప, సుదర్శన్, బందప్ప, దేవరాజ్, ప్రకాష్, మహిళా న్యాయవాది శీతల్, వీరశైవ సమాజం కార్యదర్శి లింగదలి రవికుమార్, రాములు తదితరులు పాల్గొన్నారు.
ఫణిభూషణ రణచేమాంబర ప్రణవ సదాకార ధీర కర్పూరామల వరదాత్మయ ధీర కరజాహితపుర హరగణ మఠవాస మహేశ కర్పూరామల జ్యోతి ప్రభామయ సుప్రమద గణార్య శౌర్య కర్పూరామ. జయ బోలో మహాత్మా బసవేశ్వర మహారాజ్ की జై.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.